హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సారీ మినీ వ్లాగ్ అనమాట. ఈరోజైతే మా సొరతీగనైతే చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదా ఎలా పూత వచ్చిందో. ఇంకా ఆ పూత కాస్త ఇలా పిందెల్లాగా మారిపోయిందనమాట. సొరకాయలు అయితే పడిపోయాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి బారు సొరకాయలు అంటారు కదా, అవి తెలిసే ఉంటుంది మీకు, మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి. ఇంకా కొన్ని తీగలు అయితే గుండ్రటగా అలాగే వంకర టెంకరగా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి బారు సొరకాయలు. చూడండి ఒక్క తీగకి ఎన్ని పడ్డాయో కాయలు వచ్చేసి. ఇదనమాట మా సొర తీగ. ఇదైతే మొన్న మొన్ననే వేసాం ఫ్రెండ్స్. మొన్న మధ్య మే నెలలో బాగా వర్షాలు పడ్డాయి కదా, అప్పుడైతే విత్తనాలన్నీ పెట్టాము. ఇంకా ఈ సొరతీగ అయితే ఇలా ఎదిగిందనమాట. ఇంకా ఎంతవరకు కాపు కాస్తుందో ఏంటో తెలియదులే, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి వచ్చేసి బాగానే కాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా వచ్చాయో మీకే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.